పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారములు గత వారం రోజుల నుంచి మన ఆదోని నగరంలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కొన్ని విషయాల మీద విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటా ఉన్నారు నిన్న జరిగినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సాయి ప్రసాద్ అన్నవా చెప్పినటువంటి ప్రెస్ మీట్ మీద ఒక విషయం ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఎన్న ఆరోపణలు చేయొచ్చు కాక ఆయన పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు అదనంలో అనేక విషయాల మీద ఆయన అవగాహన ఉండవచ్చు రాజకీయంగా విమర్శించే హక్కు ఆయనకుంది కానీ నిన్న జరిగినటువంటి టోటల్ ఎపిసోడ్లో అత్యంత వైభవంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఐదవ తేదీన విజయవాడ గన్నవరం దగ్గర జరిగినటువంటి ఐందవ శంకర్రావు మీద ఆయన మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు నేను నచ్చలేదు ఎందుకంటున్నా అంటే ఆయనకు నచ్చలేదు ఆ యొక్క సభ అత్యంత దిగ్విజయంగా సభ సక్సెస్ అయింది అనుకున్న దానికంటే హిందువులు చైతన్యమై ఆ సభకు తరలి రావడం జరిగింది సాయి ప్రసాద్ అన్న మీకు ఆ సభ సక్సెస్ కావడం నచ్చలేదా హిందువుల సమస్యల మీద వారు గలమెత్తడానికి అక్కడ వచ్చినటువంటి సందర్భం మీకు నచ్చలేదా మీ మీద వెనక ఉన్న వాళ్ళకి సరిపోలేదా లేదా మీ అధినాయకుడైనటువంటి క్రైస్తవుడైనటువంటి జగన్మోహన్కి నచ్చలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా అంతేకాదు ఆ సభ జరిగిన తీరు చూసింటారు మీరు కూడా మరి మీరు చూసింటారో విన్నారో నాకైతే తెలియదు ఒక బిర్యానీ పొట్లం లేదు ఒక మందు బాటిల్ లేదు ఎటువంటి స్వతహాగా అందరూ వచ్చినటువంటి సభ గురించి మీరు మాట్లాడే ముందు కనీసం తెలుసుకోవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుసుకునే మాట్లాడారు కానీ అరకోర సమాచారంతో మాట్లాడటం మాకు నచ్చలేదు ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద మన ఎమ్మెల్యే గారి మీద మీరు ఏమంటున్నారు ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళారు ఒక వీడియో తీసి చూపించేసి ఆయన ఏదో పబ్బం గడుపుకుంటున్నారని మీరు అన్నటువంటి విషయాన్ని ఈరోజు హిందువులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు అయ్యా ఎమ్మెల్యే ఎవరైనా కానీ మొదట ఆయన హిందువు తర్వాత ఆ సభలో అక్కడ వెళ్ళి పెద్ద మనుషులు చెప్పినటువంటి కార్యాన్ని పూర్తి చేస్తా ఉన్నాడు అక్కడ అత్యంత బాధకరం విషయం ఏమంటే ఆయన చెప్పినాడు స్వామీజీలందరు కూర్చున్నాడు ఆయన కింద కూర్చున్నాడు అని చెప్పి దీని గురించి కూడా మీరు క్లారిటీ తీసుకోవాలా ఈరోజు సభ విశ్విందూ పరిషత్ పేరు మీద జరుగుతున్న సందర్భంలో అనేకులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ సభ కోసం పనిచేశారు అనేక మంది అంత ఈజీగా అది సక్సెస్ కాలేదు కానీ ఇతరుల లాగా మేము స్టేజ్ మీద కూర్చోవాల పని చేసినాం కదా స్టేజ్ మధ్యలో కూర్చోవాలా స్టేజ్ లో మాట్లాడాలా కనబడలే స్వభావం భారతీయ జనతా పార్టీలో ఉండదు ఈరోజు అక్కడ ఉంటుంది మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుపాటి పురంధేశ్వరి గారు కిందనే కూర్చున్నారు శ్రీనివాస వర్మ గారు సెంట్రల్ మినిస్టర్ ఎంపీ కిందనే కూర్చున్నారు సాక్షాత్ మన రాయలసీమకు సంబంధించిన సత్యకుమారు రాష్ట్ర మంత్రి అయిన ఆయన కిందనే కూర్చున్నారు మా దాంట్లో పని చేయడమే కానీ దాని బాధ్యతగా మనం మెలుగుతాం కానీ అధికారాన్ని మేము పైన కూర్చోవాలా ఇంకొక చిన్న విషయం మీరు చాలా ఘోరంగా మాట్లాడారు ఏ విషయం అంటే స్వామీజీలు పక్కన కూర్చోవాలంటే మాకు అంత అవసరం లేదు స్వామీజీలు కాళ్ళ కింద కూర్చుంటేనే మాకు సౌభాగ్యం మేము అలా భావిస్తాం స్వామీజీల పక్కన మీరు కూర్చుని ఉండొచ్చు పక్కన చేరు మేము ఎప్పుడు కూర్చోం స్వామీజీల కాళ్ళ కింద కూర్చుంటేనే మాకు అది ఒక పెద్ద వరం ఉన్నట్టు వారి ఆశీర్వాదం మాకు అది మీరు ఆయన పక్కన కూర్చోమన్నారంటే మీరు ఆ విధంగా ప్రవర్తిస్తుంటారేమో మాకు తెలియదు యావత్ హిందువులు ఈరోజు అందరూ ఈ విషయం మీద వ్యతిరేకిస్తారు నుంచి మీరు కామెంట్లు కూడా చూస్తుండొచ్చు అంతేకాదు నేను ఒక విషయం చెప్పదలుచుకున్న హైందవ శంకరవు అనేటటువంటిది ఎందుకు మొదలైంది కూడా మీకు తెలుసు తిరుపతిలో జరిగిన లడ్డూ కల్తీ ద్వారా ప్రారంభమైనటువంటి ఒక ఆక్రోశాన్ని వెళ్ళిపోడానికి హిందువులు బయటకు వచ్చారు ఇది మీకు నచ్చలేదు మళ్ళీ మీరు హిందు ద్రోహిణ అని నేను ప్రశ్నిస్తా ఉన్నా మీరు ఉదయం లేదా గుళ్ళు తిరుగుతారు గోపురాలు గోపురాలు తిరుగుతారు బొట్టుబెట్టు అన్ని తిరుగుతారు మరి ఇటువంటి సభ మీకు నచ్చలేదా దీనికి మీరు సమాధానం చెప్పాలి ఇంకోటి హిందువుల గురించి మీరెందుకు పని చేస్తున్నారని అడిగారు అయ్యా అయోధ్య విషయంలో మీరు గుర్తు చేసుకోండి ఒకసారి సాక్షాత్ మా నాయకుడు ఎల్కే అడ్వాణి గారు రథయాత్ర చేపట్టారు ఏం గుడికి బీజేపీకి ఏం సంబంధం అంటే మా హక్కు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం మేము అడుగుతా ఉన్నాం ఈరోజు జమ్మూ కాశ్మీర్ మా హిందువులని అక్కడి నుంచి బయటికి త్రోలేస్తే మాట్లాడింది బీజేపీనే ఏం అయితే బీజేపీ ఎందుకు మాట్లాడి ఎవరిని అడిగారా ఈరోజు జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసి మళ్ళీ హిందువులు అక్కడ వచ్చి పునరావాసం పొందే విధంగా ప్రయత్నం చేస్తుంది బీజేపీ అంతేకాదు మన దగ్గర ఈ మధ్యన కరోనా వచ్చిన తర్వాత పండుగలకు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం గణేష్ పండుగ చైన్ ఇచ్చేదే లేదన్నారు ఎవరు రోడ్ల మీద వచ్చారు అప్పుడు ఎస్ హిందువుల పాటు బీజేపీ కూడా వచ్చింది అంతేకాదు ఇక్కడ రెండు వేల పదకొండులో గలాట్లు జరిగినాయి ఎవరు అరెస్ట్ అయ్యారు అప్పుడు హిందువులు అరెస్ట్ అయ్యారు దాంట్లో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు ఎన్ని పండుగలు పబ్బాలకి ఏమున్నా హిందువులకి ప్రథమంగా నిలబడేది భారతీయ జనతా పార్టీనే మీరు దాన్ని ప్రశ్నించడం ఎంతో దురదృష్టకరం ముఖ్యంగా ఒక మాట అన్నాడు ఆయన ఏదో వీడియో ఇలా ఇలా చూపించి అలా అలా చూపిస్తున్నాడని చెప్పి ఒక్కసారి నిన్ననే మా సోషల్ మీడియా ఒక వీడియో రిలీజ్ చేసింది దానిలో స్పష్టంగా చూడండి ఒకసారి సభ జరుగుతున్నప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు అక్కడ ఉంటుంది డిఏజీ వారితో పోలీసుతో కంట్రోల్ రూమ్ లో ఉండి పర్యవేక్షిస్తా ఉన్నారు మొత్తం కూడా ఆయన ఎక్కడ చెప్పుకోలేదు నేను విధంగా చేస్తున్నా అని చెప్పి బాధ్యత అప్పగించారు ఈరోజు అనేక మంది మన చరిత్రలో చూస్తాం శ్రీరాముడు శ్రీలంకకు పోయినప్పుడు సారీ లంకకు పోయినప్పుడు వారధి నిర్మించారు అనేక మంది దానికి సహాయ సహకరించారు ఉడతా కూడా దానికి తన ఇసుక రేణువులు తీసుకుపోయి దాంట్లో కలిపి నేను సహాయపడతానని చెప్పి ఆ అందులో ముందుకు పోయినటువంటి సందర్భాన్ని ఇది అంతే ఇంకో విషయం హిందువులు ఏ కార్యక్రమం చేసుకున్నా దానికి ప్రజల యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి తను మన ధన అంటారు ఈ విషయాలు మీకు తెలుసో లేదు తను అంటే మనస్సుతో ధన అంటే దబ్బు తర్వాత మనసు మీరు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ పని కూడా చేయొచ్చు ఈ విధంగా హిందువులు నడుచుకుంటున్నారు కాబట్టి సభలు పండుగలు అన్నీ జరుగుతూ ఉన్నాయి ఈరోజు అత్యంత వైభవంగా ఉత్తరప్రదేశ్లో కుంభమేళా నడుస్తూ ఉంది ఎవరు దానికి సహకరిస్తున్నారు అందరూ సహకరిస్తూ ఉన్నారు కాబట్టి సాయి ప్రసారి గుర్తుపెట్టుకో హిందువుల గురించి హిందువుల సభల గురించి జరిగినందుకు నీకు ఆక్రోషం ఉంది ఈ విధంగా అయితే నీ హిందు ద్రోహిగా మేము పిలువబడతాం హిందువుల ఐక్యమై ఈరోజు గలం ఇప్పినందుకు మీకు ఆక్రోషమా హిందువులందరూ సంఘటితమై సభ సక్సెస్ అయినందుకు ఆ కోపాన్ని మా ఎమ్మెల్యే గారు మీద చూపిస్తున్నారా అని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నా ఇప్పుడే కాదు ఆయన పక్కన ఉన్నటువంటి వారిని అడిగి అడిగి మరి చెప్తా ఉన్నాడు అది ఏం సభ ఏం సభ అని హైందవ శంకరావు సభ పలకడానికి కూడా కష్టంగా ఉంది ఆయనకి మళ్ళీ మైనార్టీలు ఓట్లు పోతాయనే లేకుంటే ముస్లిం సంతోషీకరణ చేయాలనే మైనార్టీ సంతోషీకరణ చేయాలని నాకు అర్థం కాలే ఇప్పుడన్నా మేల్కో ఆ సభ పూర్తిగా మా ఎమ్మెల్యే గారు దానికి సహాయ సహకారాలు అందించారు నేను ఉందాక చెప్పాను తను మన తను అనేక మంది మీ ఆయన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ధన రూపంలో అడిగినట్టు విషయం తెలుస్తున్నాను ఇంకోటి కూడా మీరు రాసుకోండి అనేక మంది ఇక్కడ నుంచి వాలంటీర్గా వెళ్ళి పనిచేసినటువంటి సందర్భం ఉంది అది నీకు కనపడదు ఎందుకంటే ఆ విషయం ఎవరు చెప్పిండారు కాబట్టి అనేక మంది వాలంటీర్లు ఇక్కడి నుంచి వెళ్ళారు వారం రోజులు అక్కడ ఉండి కష్టపడి పనిచేశారు అక్కడ కాబట్టి ఖబర్దార్ ఇంకొకసారి హిందువులకు సంబంధించిన విషయాల మీద మాట్లాడే ముందు తెలుసుకోండి మీరు దానికి ముందు చాలా విషయాలు మాట్లాడారు నేను దాంట్లో పోను కానీ ఐందవ శంకరం సంబంధించిన విషయంలో మాత్రం హిందువుల మీద సంబంధించిన విషయాల మీద జాగ్రత్తగా తెలుసుకొని మాట్లాడుకోండి విశ్వవి పరిషత్ మీకేం సంబంధం అంటారు ఎస్ విశ్వవి పరిషత్ జరిగే అనేక మంది అనేక కార్యక్రమంలో మేము పాల్గొంటాం స్టేజ్ వారిదైనా ముందు వాళ్ళు ఉన్న పాల్గొనే హక్కు మా ఒక హిందువుగా నాకుంది మనకుంది అది అంతేగాని పరిషత్ చేస్తున్నారు ఎందుకు చేయకూడదు అనేటటువంటిది పూర్తిగా తప్పది కాబట్టి మరొకసారి మాట్లాడే ముందు విషయాల మీద అవగాహన చేసుకుని మాట్లాడండి ఇదే విధంగా మీరు కొనసాగినట్లయితే త్వరలో తీవ్రమైనటువంటి నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఒక వీడియో పెట్టి అక్కడికి వెళ్ళి వీడియో పెట్టి వీడియో ద్వారా ప్రజలకి అంటే వేరే రకమైన మెసేజ్ తీసుకుని వచ్చి ఆదులు చందాలు వసూలు చేసినారని చెప్పేసి చెప్తాను మంచి ప్రశ్న నేను కూడా చందాలు వసూలు చేస్తాను నేను కూడా ఆదంలో వినాయక చవితికి కానీ దసరా కానీ రేపు జరగబోయే శివాజీ కూడా నేను చెందాల్సిన చేస్తాను నా పరిధిలో ఉన్నటువంటి నా శ్రేయోభిలాషులు కానీ నా సంబంధించినటువంటి మిత్రులు కానీ ఆ కార్యక్రమం సంబంధించినటువంటి ఉత్సవం ఉన్నవంతులు మాత్రమే ఇస్తారు ఎవరికేమీ బలవంతం లేదే ఇవన్నీ నేను ముందుగా చెప్తున్నా ప్రతి పండుగ ప్రతి కార్యక్రమం హిందువులు ప్రజల ద్వారా సేకరించేదాన్నే వేస్తారు అధికార పార్టీ కానీ ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా తీసుకోబడారు దీంట్లో అది కూడా చెప్తా ఉన్నాం నేనే ఉన్న మొన్న దసరా జరిగింది అందరితో జందా తీసుకున్నాం అంతేగాని తీసుకోవద్దని ఎక్కడా లేదే పోనీ బహిరంగ తీసుకున్నామే ఒక సభ జరగాలంటే ఖర్చు తప్పదు కదా కాబట్టి ఇది ఇది ఆరోపణ ఇది ఇది అసలు ఆయన చెప్తున్నా కదా సభ సక్సెస్ కూడా ఆయనకి ఇష్టం లేదు ఎందుకు ఇక్కడ మనం ఆర్ట్స్ కాలేజీలో కార్యక్రమం చేసాం గుర్తుంది మీ అందరికీ మంచి మహాయజ్ఞం చేశాం కృష్ణస్వామి వారు నిలబడ్డారు ఎవరు చేశారు ఆ కార్యక్రమాన్ని ఎక్కడైనా బీజేపీ ఏమైనా ప్రశ్నించిందా మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది ప్రజలందరూ సహకరించారు మేము సహకరించాం అట్లేం జరుగుతుంది ఇదే ప్రభుత్వం నిధులను విడుదల చేస్తుంది కాదు కదా ప్రజల ద్వారా జరిగేటటువంటి హిందూ కార్యక్రమాలు అక్కడ హిందూ పరిషత్ వాళ్ళు వసూలు చేశారు ఇక్కడ ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు అసలు చేసినారని చెప్పేసి ఆయన మీరు మరొకసారి క్లారిటీగా తీసుకోండి రెండు రకాలైనటువంటి అవసరాల కార్యక్రమం కోసం ఒకటి లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలు హిందువులందరూ బయలుదేరడానికి వ్యవస్థ చేయాల్సినటువంటి కార్యక్రమం ఒకరు తీసుకున్నారు ఒకటి ఎమ్మెల్యే గారు అక్కడ విజయవాడలో ఉండి అక్కడ జరిగే అనేక పెద్ద కార్యక్రమాల గురించి ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుని పనిచేసాడు అక్కడ ఉన్నాడు ఆయన అక్కడ ఏమేమి కార్యక్రమాలకి ఏం అవసరం ఉందో ఆయనకి తెలుసు ఇక్కడ నుండి పరిషత్ వాళ్ళకి ఇక్కడ ఇక్కడేం అవసరం ఉందో వాళ్ళకి తెలుసు అంటే నేను మరొకసారి చెప్తున్నా నా భూతో నా భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఇంత పెద్ద సభ ఎప్పుడు జరగలేదు జరుగుతుంది లేదు కూడా నాకు తెలియదు ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పాడు కార్యక్రమం తర్వాత ఏమని చెప్పాడు నా జీవితంలో ఇంత ఇన్ని లక్షల మంది కలిసిన తర్వాత ఇంత డిసిప్లిన్గా వెళ్ళినటువంటి సభ ఏదీ లేదు ఒక తోపులాట లేదు మామూలుగా ఒక సభ జరిగితే సభ వేదిక మీద అందరూ చొచ్చుకొని పోతారని చెప్పి అనేకమంది ఆఫీసర్ ఆడ ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా వేదిక దగ్గర లేరు ఇంత క్రమశిక్షణ జరిగినటువంటి కార్యక్రమం మీరు ఒకసారి ఊహించుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది ఇటువంటి పార్టీలకు నేను చెప్తున్నా ఇదే మా ఎమ్మెల్యే గారు స్టే స్టేజ్ మీద ఆయన ఎందుకు కనపడటం లేదంటూ నిజం మంచి ప్రశ్నే అది పేరు కావాలనుకుంటే ఆయన కనిపిస్తుండే కదా అది పూర్తిగా స్వామీజీలు అత్యంత భక్త పూజ్యులు పరమ పూజలు అంటే స్వామీజీలందరూ పాల్గొన్నటువంటి సభ అది వాళ్ళనే కేటాయించాం వాళ్ళనే గౌరవించుకున్నాం వాళ్ళనే కాలం ముఖ్యమే మాట ఇది సక్సెస్ కావడానికి ఇష్టం లేదా అందుకే దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు లేనిపోయిన ఆరోపణలు చేస్తూ ఉన్నారు పద్ధతి మార్చుకోండి హిందువుల గురించి అత్యంత వైభవంగా జరిగిన సభ ఇది ఇంతవరకు నూట డెబ్బై దశంలో దీని మీద కామెంట్ చేసిన లేరు ఎవరు కూడా ఇంకా దాని మీద అందరూ మొచ్చుకుంటూ చాలా చక్కగా జరిగింది సభ అని చెప్పి ఆ సభలో కూడా మీరు తప్పులు వెతకాలని చూస్తే మీ యొక్క విజ్ఞతగా మేము వదిలేస్తున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్